హాయ్ ఫ్రెండ్స్, ఐదు వందల ఎనభై రెండు మార్కులు వచ్చిన ట్రిపుల్ ఐటీలో సీటు నిరాకరణ అనేటువంటి వార్త మనకి ఈనాడులో ప్రచురించడం జరిగింది. దీనికి కారణం ఏమిటో ఒకసారి గమనిద్దాం. త్రిపుల్ IT counselling అయితే దాదాపుగా కంప్లీట్ దశకు వచ్చింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ జూలై పద్నాలుగు నుంచి కూడా క్లాసులు స్టార్ట్ అవుతాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లలకు మాత్రమే ఫీజు వేలల్లో ఉంటుంది. మిగతా వారికి నామక వాస్తగానే మాత్రమే కొంచెం నాలుగు వేలు అలా ఉంటుంది, గమనించగలరు. వసతులన్నీ కూడా సక్రమంగా అయితే ఉంటాయి. ఫ్యాకల్టీ విషయంలోనే మీరు చేరేటువంటి కాలేజీని గమనించాల్సిందిగా కోరుతున్నాము. ఏదేమైనప్పటికీ కూడా మంచి లైబ్రరీతో ఓన్గా సెల్ఫ్ ప్రిపరేషన్ చేసే వాళ్ళకు మంచి బెనిఫిట్ ఉంటుంది, గమనించగలరు. న్యాయం చేయాలని తే తెదేపా కేంద్ర కార్యాలయంలో వినతి అనేటువంటిది కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. Eenadu Amaravati, Narasaraopet central news today. మాది బేడ బుడగం కులం. నాకు పదో తరగతిలో ఐదు వందల ఎనభై రెండు మార్కులు వచ్చాయి. కుల ధృవీకరణ పత్రం లేకపోవడంతో నూజివీడు ట్రిపుల్ ఐటీలో సీటు ఇవ్వడానికి అధికారులు నిరాకరించారు అని పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం యలమంద గ్రామానికి చెందిన వి మల్లేశ్వరి అనే విద్యార్థిని వాపోయారు. సబ్జెక్టుల వారీగా సెక్షన్ కట్ ఆఫ్ మార్కులు చూసినా ఓపెన్ కేటగిరీ కన్నా ఎక్కువగా వచ్చాయని, అయినా సీటు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సీటు ఇప్పించి తన భవిష్యత్తును కాపాడవలసిందిగా వేడుకున్నారు. ఈ మేరకు మంగళగిరిలోని తెదేపా కార్యాలయంలో టీటీడీ బోర్డు సభ్యురాలు పనబాక లక్ష్మికి బుధవారం వినతి పత్రం సమర్పించారు. ఓకే ఫ్రెండ్స్, క్యాస్ట్ సర్టిఫికేట్ లేని దానివలన సీట్ అయితే రాలేదు. మరి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. అందువల్లనే మనం ఎప్పుడైనా కూడా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ముందుగానే జాగ్రత్తగా తీసుకుని తల్లిదండ్రులు అవగాహన కలిగి ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. త్రిబుల్ IT, Navodaya Sainik సంబంధించినటువంటి విద్యార్థులు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటికి సంబంధించినటువంటి న్యూస్ మీకు వీడియో రూపంలో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. Okay friends, all the best, thank you.